ఎవరు చెప్పాలి? సెల్ ఫోన్ అలా వాడద్దని మీ అమ్మగారు నాన్నగారు నిద్ర మానేసి మీ పక్కన కూర్చుంటారా? ఒక వయస్సులో అక్కర్లేనప్పుడు సెల్ ఫోన్ ఎందుకు? మా తరంలో మాకు ఇప్పుడు తెలుసు సెల్ ఫోన్, ఒకప్పుడు సెల్ ఫోన్ లేదు అసలు. ఎందుకు సెల్ ఫోను? అస్తమానం సెల్ ఫోన్ వాడవలసింది, అస్తమానం సెల్ ఫోన్లో యూట్యూబ్లో వెతుక్కోవడము, దానికి బోల్డ్ అన్ని మన కామెంట్లు పెడుతూ ఉండడం, ఎందుకు అవన్నీ? ఎంత టైం వేస్ట్ అయిపోతుంది. అక్కర్లేని విషయాల జోలికి వెళ్లకుండా పట్టించుకోవలసిన విషయాల్లో శ్రద్ధ పెట్టడమే స్వీయ నియంత్రణ. అది నేర్చుకోకపోతే జారిపోతావు. అదే స్వీయ నియంత్రణ. అది అవసరం కాదు, మరి అడుగడుగునా అవసరమే. అందుకే నేను అందరికీ అర్థమవుతుందని సెల్ ఫోన్ ఉదాహరణగా చెప్పాను, మిమ్మల్ని అనాలని కాదు నా ఉద్దేశ్యం.
ధన్యవాదాలు గురువుగారు.
చాలా చక్కని ఉదాహరణలతోటి నిజ జీవితంలో ఎలా ఆలోచించాలో నేర్పిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ చివరి ప్రశ్న అడిగేందుకు ఆ విద్యార్థి సిద్ధంగా ఉన్నారు. వాడిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి గారికి నా నమస్కారం. సార్, నా పేరు నాగశరణ్యాదేవి. నేను Andhrakesari Tanguturi Prakasam Pantulu municipal corporation high స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. సార్, సినిమా సినిమా సోషల్ మీడియాలో అసభ్యకర ప్రవర్తనలు, ముఖ్యంగా మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసేవారిపై ఏవైనా చర్యలు తీసుకుంటారా సార్?
చెల్లి, నా స్పీచ్లో ఈ విషయం పైన చాలా స్పష్టంగా మాట్లాడాను. మీరు అడుగుతాం కూడా చాలా మంచిది. ఒకటి పదిసార్లు సమాజంలో కూడా చైతన్యం తీసుకురావాలి. ఒకటి, చట్టాలతోనే సమాజం మొత్తం మారిపోతుందని నేనైతే నమ్మట్లేదు. మార్పు మన ఇంట్లో మొదలవ్వాలని నేను నమ్మే వ్యక్తిని. అందుకే నేను తెలుగు భాష వాడక పదాలు కొన్ని ఉన్నాయి, దానికి మనందరం ఫుల్ స్టాప్ పెట్టాలి, మన ఇంట్లోనే మనం వాడటం మానేయాలని నేను చెప్పిన కారణం అది. నేను ఇప్పటికే అనేక సార్లు చర్చించాం, ప్రభుత్వంలో కూడా మాట్లాడాం, క్యాబినెట్ మీటింగ్లో కూడా డిస్కస్ చేశాం. సినిమా ఇది డైరెక్టర్స్తో కూడా మారటం జరుగుతుంది. ఎందుకంటే cinema is a medium of change. మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, కానీ ఆ మార్పుకి ఏంటంటే పాజిటివ్గా తీసుకెళ్ళాలంటే సినిమాలో ఈ పదాలు కూడా వాడకూడదని నేను బలంగా నమ్ముతున్నా. దానిపైన నేను అనేక మార్లు పో పోరాడుతున్నా. ఇక్కడ చాలామందికి తెలియదు, నేను మా ప్రత్యర్థి పైన ఎంత పోరాడానో చంద్రబాబు నాయుడు గారితో నాలుగు రెట్లు ఎక్కువ పోరాడా.
ఎందుకంటే పార్ మాదొక పార్టీ అనేది మాదొక వ్యవస్థ, వ్యక్తులపైన ఆధారపడి ఉండదు, వ్యవస్థ నడుస్తుంది. ఆ వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చేదానికి నేను అనేక సార్లు పోరాడా. పాలిట్ బ్యూరో అని మాకు వ్యవస్థ ఉంటుంది, ఆ దాంట్లో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. నేను అనుకుంది అవ్వకపోవచ్చు, కానీ రెండు, మూడు, పది, యాభై, వంద సార్లు మాట్లాడి మాట్లాడి మాట్లాడితే కొన్ని సంస్కరణలు రెండు సంవత్సరాలు పట్టింది నాకు తీసుకొచ్చేదానికి. కానీ తీసుకొచ్చాం, వదిలిపెట్టలే. నమ్మకం దానికోసం వదిలిపెట్టుకోండి. అదేవిధంగా సినిమాలో కానివ్వండి, వెబ్ సిరీస్లో మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడేదానికి లేదు, ఉండకూడదు, ఆ పదాలు వాడకూడదని బలంగా నమ్మే వ్యక్తిని నేను. దానికి నేను అహర్నిశలు పోరాడతాను. రెండోది రెండోది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, పెద్దలు అన్నట్టు సోషల్ మీడియా కానివ్వండి, సెల్ ఫోన్ కానివ్వండి, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. పాజిటివ్ ఏంటంటే ప్రపంచంలో ఏం జరుగుతుంది, మార్పులు చేర్పులు ఏం జరుగుతున్నాయి, టెక్నాలజీ ఏ రకంగా వెళ్తుంది తెలుసుకున్నాక మంచి అవకాశం ఉంటుంది, కొన్ని కొత్త విషయాలు తెలుసుకున్నాక అవకాశం ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో కొంతమంది మహిళలే మహిళలు కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, బాధాకరం అది. మగవాళ్ళు కూడా కొంతమంది పెడుతున్నారు. దానిపైన ఇప్పటికీ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం. దానికి బలమైన చట్టం కూడా తీసుకొస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. చట్టంతో పాటు నేను బలంగా నమ్మేది, పుట్టిన దగ్గర నుంచి మన ఇంట్లో మాట్లాడాలి, మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. ఇన్ఫ్యాక్ట్ కూనా గారితో నేను అనేక మార్లు మాట్లాడాను. కేవలం ఇప్పుడు తీసు నైతిక విలువలపైన గురువు గారు రూపొందించిన పుస్తకాలు కేవలం పాఠశాలల్లోనే కాదు, ఇంజనీరింగ్, పీజీ, పిహెచ్డి చదివే పిల్లలు కూడా, పిహెచ్డి చేస్తున్న పిల్లలు కూడా కంపల్సరీ వాళ్ళు తెలుసుకోవాలి, అది ఎన్గ్రెయిన్ చేయాలి. ఇప్పుడు నేను ఉన్న చట్టాలు చూసి కాదు, నేను మహిళలను గౌరవించాను. మా ఇంట్లో మాకు నేర్పించారు. మా సొంత ఇంట్లో మా నాన్నగారు అమ్మగారిని అమ్మగారు పైన ఎట్లా మాట్లాడతారు, ఎంత గౌరవిస్తారు, ఇది నేను చూసి పెరిగిన వాడిని. సో నరనరాల నా అదే ఉంటుంది, అదే బ్లడ్. సో ఇది ఒక పక్కన చట్టాలు, ఇంకో పక్కన ఇంట్లో కూడా పాఠాలతో పాటు ఇంట్లో కూడా ఎట్లా ఉండాలి, మహిళల పట్ల ఎలా ప్రవర్తించాలనేది మేము బలంగా తీసుకెళ్లాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. Thank you చెల్లి.
Thank you sir.
ఇంతటితో ప్రశ్నోత్తరావళి ముగిస్తుంది.
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సత్కారం కేవలం ఈ సభా కార్యక్రమానికి మాత్రమే కాదు, ఒక జీవిత కాలంలో సాధించినటువంటి సాఫల్యానికి గుర్తుగా ఈ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. పట్టు శాలువతో వారిని సత్కరించి మనస్ఫూర్తిగా వారు చేస్తున్నటువంటి సేవలు జగద్విదితమై ప్రతి ఒక్కరిలో అనేక రకాలుగా మార్పులు తీసుకురావాలని, ఆలోచనల్లోనూ ప్రవర్తనలోనూ వారి జీవితాల్లోనూ మార్పు రావాలని కోరుకుంటూ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సత్కారం ఇది. మనందరం కలిసి పాలు పంచుకుంటున్నటువంటి ఒక మహత్ కార్యం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుని దయాది దయాతో ఇచ్చినటువంటి ఆ చక్కటి పట్టు శాలువను అలాగే చక్కటి జ్ఞాపికను వారికి అందిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా. మరి వారు చిరకాలం ఒక మంచి పేరుతోటి ముందుకు సాగాలని ఇందాక అనుకోకుండా గౌరవ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు వారిని పద్మశ్రీగా సంబోధించారు. పద్మశ్రీ, పద్మ విభూషణ్ ఇంకా అనేక మంచి మంచి బిరుదులు వారికి లభించాలని, ఎందరికో వారి యొక్క వాక్కు శాశ్వతంగా వినిపించాలని, మరి అనేక సందర్భాలలో ఎటువంటి ధర్మ సందేహాలున్నా వాటిని తీర్చాలని, దైవంపై నమ్మిక, తను నడుస్తున్నటువంటి నడవడిపై ప్రవర్తనపై ఒక చక్కటి పట్టు ఆలోచన కలగాలని, మంచి పౌరులుగా రాబోయే తరాలను తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి వారికి సత్కారాన్ని మనం అందిస్తూ ఉన్నాం. మనందరం కూడా మరొక్కసారి కరతాళ ధ్వనులతో వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఇలాగే చిరకాలం మనకి అనేక ప్రవ ప్రవచనాలు అందిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇక తదుపరి వందన సమర్పణ కార్యక్రమం డైరెక్టర్ స్టేట్ కౌన్సిల్.
సభకు నమస్కారం. మరి ఈరోజు ఉన్నటువంటి విలువలను కాపాడుకోవడానికి, బాధ్యత అయినటువంటి సొసైటీని నిర్మించుకోవడానికి, విలువలతో కూడినటువంటి సొసైటీని చూడడానికి గౌరవ సలహాదారుగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని సలహాదారుగా నియమించి ఈరోజు కరికులంలో ఈ వాల్యూ ఎడ్యుకేషన్ ఇంటిగ్రేట్ చేసి ఈరోజు మనకు అందించారు. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పాన్ని కృషి చేసినటువంటి వారు మానవరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నాలా నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాన్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చాలా ఆనిముత్యాల లాంటి పద్యాలను కూర్చి మనకి కరికులంలో దాన్ని ఇంటిగ్రేట్ చేసి స్టోరీస్ అన్నీ కూడా చెప్పి మోరల్ సైన్స్ వాల్యూస్తో కూడినటువంటి స్టోరీస్ అందించేందుకు మాన్యులకు కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు విచ్చేసి దిగ్విజయం చేసినటువంటి ఆ, సెక్రటరీ గారు స్కూల్ ఎడ్యుకేషన్ శ్రీ కోన శశిధర్ సార్ గారికి, అలాగే commissioner of school education Shri Vijayaramarao sir గారికి, ఎస్పీడి గారు శ్రీ బి శ్రీనివాసరావు గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే ఆ, శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు పట్టాభి గారు, రఘురామరాజు గారికి.